Hi hello welcome to our channel. Ibomma Ravi, Immadi Ravi అంటే ఇప్పుడు ఒక సెన్సేషన్ అయిపోయింది, ఒక హీరో అయిపోయాడు, ఒక రాబిన్ హుడ్ అయిపోయాడు అని చెప్పి చాలామంది ఓ తెగ పొగిడేస్తున్నారు. పోలీసులు కూడా, తెలంగాణ పోలీసులు కూడా చాలా చాకచక్యంగా సినిమా పక్కీలో అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర ఉన్నటువంటి డబ్బులు, అనేక హార్డ్ డిస్కులు ఇవన్నీ పట్టుకోవడం కూడా జరిగింది. ఎస్పెషల్లీ ఎవరైతే పోలీసులకి సవాల్ విసిరారో, నన్ను పట్టుకోండి, దమ్ముంటే చూ నా దగ్గరికి నన్ను టచ్ చేయండి అని చెప్పారో, అతని చేతులతోనే సంకెళ్ళు వేసి, ఆ సంకెళ్ళు వేసినటువంటి చేతులతోనే అతని వెబ్సైట్లని క్లోజ్ చేపించారు. ఇంతకన్నా దమ్మున్న నాయకులు మీన్ పోలీసులు ఎవరూ లేరేమో అనిపించుకుంది. కాకపోతే సెన్సేషన్ న్యూస్ ఏంటంటే ఇంకొక ibomma కూడా మళ్ళీ ఆన్లైన్లోకి వచ్చిందట. ibomma వన్ అని, టూ అని, త్రీ అని ఏయ్యో వస్తున్నాయట. ibomma కాకపోతే ఇంకొక బొమ్మ, ఇంకొక బొమ్మ ఏదో ఒకటి పేరు మీద వస్తున్నాయి అని సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు. ఎస్పెషల్లీ కొన్ని మీడియా ఛానల్స్ కూడా దాని మీద వాళ్ళు వీడియోలు కూడా చేసి పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇది ఆగి, అంటే ఐబొమ్మను అరెస్ట్ చేశారు కదా, రవిని లోపల వేస్తారు కదా, క్లోజ్ చేయించారు కదా, హార్డ్ డిస్క్లు అన్నీ తీసేసుకున్నారు కదా, అంటే ఐబొమ్మకి వేరే ఎవరన్నా ఉన్నారా అంటే ఏమో ఉండొచ్చు. అందుకోసమే ఇవి ఆగేటువంటి పరిస్థితి లేదు. లేకపోయినా ఈ ఆలోచన క్రియేట్ చేశారు కాబట్టి చాలామంది దీన్ని యూజ్ చేసుకుని పబ్బం గడుపుకునేటువంటి వ్యక్తులు చాలా ఉంటారు. ఇక్కడ ఐబొమ్మ రవిని ఆపితే ఆగిపోయేటువంటి సొసైటీ కాదు ఇది. ఎందుకంటే టెక్నికల్గా డెవలప్ అయిపోతున్నటువంటి మన ప్రపంచం అంతా కూడా దీన్ని ఏదో రకంగా డబ్బులు సంపాదించుకోవాలి, దీన్ని ఏదో రకంగా తప్పుడు మార్గాల్లో అయినా సరే వెళ్ళి సమాజాన్ని ఎలాంటి పరిస్థితులైనా తీసుకొచ్చి మనం మాత్రం బాగుండాలి అనుకునేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, హ్యాకర్స్ ముఖ్యంగా. దాన్ని వీళ్ళు బాగా యూజ్ చేసుకుంటున్నారు అనుకోవాలి. ఎస్పెషల్లీ రవిలాగా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది మన దేశంలో లేకపోవచ్చు, ఇతర దేశాల్లో ఇప్పుడు రవి ఏదైతే కొన్ని నైజీరియన్ కంట్రీస్లోనూ వేరే అటు కొన్ని కొన్ని కంట్రీస్లో తిరిగి కొన్ని షెల్టర్లు అక్కడ ఏర్పాటు చేస్తాడు, వాళ్ళు పని చేస్తున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. I mean తిను తీసేద్దాం అనుకున్నా కూడా అక్కడ వాళ్ళు నేర్చుకుని ఇంకొకటి స్టార్ట్ చేసేటువంటి పరిస్థితి కూడా వస్తుండొచ్చు. సో ఇది ఇక్కడ ఆపాలి అంటే సినిమా ఇండస్ట్రీ నుంచి బౌన్స్ బ్యాక్గా ఒక రిటర్న్ రావాలి. సినిమా రేట్లు, పాప్కార్న్ రేట్లు, థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి అంటే మినిమం ఒక మనిషి ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టకుండా ఒక రెండు వందల్లోనే వాళ్ళకు హ్యాపీగా సినిమాకి వెళ్ళి చూసి బయటికి వచ్చేటువంటి స్థాయిని, కెపాసిటీని తీసుకొచ్చేటువంటి పరిస్థితులు సినిమా ఇండస్ట్రీ చెయ్యాలి. చెయ్యకపోతే ఇది ఎప్పటితో ఆగేటువంటి పరిస్థితులు లేవు, ఉండవు. ఇలాంటి ఐబొమ్మలు, ఇలాంటి రవిలు, ఇలాంటివి రాబిన్ హుడ్లు చాలామందే వస్తారు. వాళ్ళ రాబిన్ హుడ్లా లేదంటే ఇంకొక వుడ్డా ఏంటి అనేది మనమే ఆలోచించుకోవాలి. అంటే క్రిమినల్స్ని కూడా మనం ఎంకరేజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అతను గవర్నమెంట్ సంబంధించినటువంటి వెబ్సైట్లని, వ్యక్తిగత డేటాలని కూడా ముప్పై లక్షలకు మందికి పైగా వ్యక్తిగత డేటా తన దగ్గర ఉంది అని కూడా చెప్తున్నారు పోలీసులు. అంటే ఇది చాలా డేంజరస్. అతను ఎవరికి ఇచ్చాడో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళు మన మీద ఏ రకమైనటువంటి ప్రెజర్ రేపు పొద్దున్న తీసుకురాబోతున్నారు అనేది కూడా చాలా ఆలోచించాల్సినటువంటి విషయం. సో ఏదేమైనా సరే ఇక్కడ మనం ఐబొమ్మను కానీ ఇంకొకటి కానీ ఆపాలి అంటే సినిమాని ప్రేక్షకుడికి తక్కువ రేటుకి వాళ్ళ ఎంటర్టైన్మెంట్ని అందించేటువంటి పరిస్థితి క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఉన్నటువంటి జనాభా పెరుగుతున్నటువంటి పరిస్థితులు, యువత వీళ్ళందరూ కూడా వచ్చేటువంటి శాలరీలో వాళ్ళు కష్టపడి రోజుకు ఒక ఐదు వందల రూపాయలు సంపాదిస్తే వారంలో ఒక సినిమా చూడడం అనేది కొంతమందికి అలవాటుగా మారుతుంది. కొంతమంది ఎక్కువగానే చూస్తారు. అలాంటి వాళ్ళకి నెలకు ఒకసారి జీతం వచ్చిన తర్వాత ఒక సినిమా చూపిద్దామంటే, ఒక కుటుంబంతో సినిమాకి వెళ్ళి చూద్దామంటే కనీసం ఒక ఐదేసి వేలు అలా అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. పాప్కార్న్ కొందామంటే రెండేసి వందలు, మూడేసి వందలు, వాటర్ బాటిల్ కొందామంటే యాభై ఐదు వంద రూపాయలు, కూల్ డ్రింక్ ఒక చిన్న cool drink two hundred M L cool drink కొందామంటే థియేటర్లో వందేసి రూపాయలు, నూట నూట యాభై రూపాయలు. అసలు సమోసాలు ఇంకా అయితే రేట్లు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి రేట్లు, ఆఖరికి పార్కింగ్ కూడా ఇలాంటి రేట్లు పెట్టి సినిమాలు పక్క రాష్ట్రాల్లోనేమో కూలీ లాంటి సినిమాలు తమిళనాడులో ఒక రజనీకాంత్ గారి క్రేజ్ ఎంత ఉంటుందో తెలుసు. అలాంటి తమిళనాడులో నూట యాభై రూపాయల సినిమా ఉంటే అదే సినిమా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నూట రెండు వందల యాభై రూపాయలు పెట్టి అమ్మాల్సినటువంటి పరిస్థితి మనకి ఎందుకు వస్తుంది అనేది కూడా ఆలోచించాలి. అక్కడ లేనటువంటిది ఇక్కడ మనకెందుకు? అక్కడ ఆఖరికి వార్ సినిమా హిందీలో మల్టీప్లెక్స్లో, నేను చెప్పేది మామూలు థియేటర్లో కూడా కాదు, మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలకి, నూట నలభై రూపాయలకి, నూట ఇరవై రూపాయలకి సినిమాలు చూపిస్తుంటే మన దగ్గర అదే సినిమాని మూడు వందలు పెట్టి, నాలుగు వందలు పెట్టి, వెయ్యి రూపాయలు పెట్టి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏంటి? అదే కాకుండా మళ్ళీ థియేటర్కి వెళ్ళామంటే ఛార్జీలు ఒకటి కాదు, రెండు కాదు, కనీసం ఒక వాటర్ బాటిల్ తాగుదామన్నా కూడా వణికిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాంటివి తగ్గించాలంటే సినిమా ఇండస్ట్రీలో మార్పు రావాలి. అప్పుడే ఈ రవిలు లేదంటే ఐబొమ్మలు లేదంటే ఆ రూల్స్లు, మూవీ రూల్స్లు, తమిళ రూల్స్లు ఇవన్నీ ఆగేటువంటి పరిస్థితి వస్తుంది. లేకపోతే ఇలాంటివి ఈ హ్యాకర్స్ ఇంకా ఇంకా డెవలప్ అవుతారు తప్ప ఇది ఆపేటిది ఆగేటిది కాదని మనం చెప్పడం కాదు, నేను చెప్పడం కాదు, ఈవెన్ సిపి ఆనంద్ గారే చాలా స్వయంగా చెప్తున్నారు. కాకపోతే ఒక బలమైనటువంటి స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇవ్వాలి. అలాంటి వ్యక్తుల్ని శిక్షించేటువంటి పరిస్థితి ఉండాలి. ఈవెన్ తనకి హీరోగా సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులు కూడా ఆలోచించాలి. కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారితో కూడా కంపేర్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వేల కోట్లు సంపాదించి దోచుకున్నటువంటి వ్యక్తి, అన్ని సంవత్సరాలు జైలు జీవితం అనుభవించినటువంటి వ్యక్తి, కొన్ని వేల కోట్లు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించినటువంటి వ్యక్తి బయట తిరుగుతుంటే రెండు ఇరవై కోట్లు చేశాడు, ప్రజలకి ఫ్రీగా సినిమా చూపించాడు, పెద్దవాళ్ళని కొట్టి పేదవాళ్ళకి పెట్టాడు అని చెప్పి అతన్ని లోపల ఉంచడం ఏంటి అని చెప్పి కొంతమంది అతనికి అభిమాన సంఘాలు కూడా పెరిగిపోతాయి. ఇద్దరు క్రిమినల్సే, కాకపోతే వ్యత్యాసాన్ని చూడండి. ఇద్దరు క్రిమినల్సే. ఇతని వల్ల కూడా సమాజం నాశనం అవుతుంది, సినిమా ఇండస్ట్రీ నాశనం అవుతుంది. ఇలాంటి హ్యాకర్స్ వల్ల చాలా వ్యక్తిగత డేటా కూడా వేరే వాళ్ళకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈవెన్ ఇతను కూడా అదే పరిస్థితి. ఇలాంటి వేల కోట్లు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదిస్తే రేపు పొద్దున మన మన ప్రపంచానికి మనం ఏం సందేశం ఇస్తాం అనేది కూడా ఆలోచించుకోవాలి.